ఈ మధ్య కాలంలో మన Tollywood ఇండస్ట్రీలో వరుస పెళ్లిళ్లు జరుగుతూ వచ్చాయి. నాగచైతన్య శోభితాలు పెళ్లి చేసుకున్నారు. ఇక ఈ రోజు అంగరంగ వైభవంగా డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకుంది కీర్తి సురేష్, గత పదిహేను ఏళ్లుగా ప్రేమిస్తున్న తన ప్రియుడిని. ఇక డిసెంబర్ పన్నెండవ తారీఖున కుటుంబ సభ్యుల సమక్షంలో ఎంతో గ్రాండ్గా కేరళ సాంప్రదాయ పద్ధతిలోనూ మరియు క్రిస్టియన్ సాంప్రదాయ పద్ధతిలో వీళ్ళ పెళ్లి జరిగిందని చెప్పాలి. అలా వరుస పెళ్లిళ్లకు సంబంధించిన సినీ సెలబ్రిటీల అప్డేట్స్ నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. మరి ఇలాంటి నేపథ్యంలో సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా కనిపిస్తున్న సమంత కూడా తన రెండో పెళ్లికి సంబంధించిన ఓ షాకింగ్ నిజాన్ని బయటపెట్టింది. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాలా నిజం. సోషల్ మీడియాలో ఎంతో అప్డేటెడ్గా ఉంటూ అన్ని రకాల ఎమోషన్స్ని అందరితో పంచుకునే స్టార్ సినీ సెలబ్రిటీ సమంత. అలాంటి సమంత రీసెంట్గా తన తండ్రిని కోల్పోయాను అంటూ అన్న బాధాకరమైన విషయాన్ని కూడా అందరితో షేర్ చేసుకోవడం, పైగా ఆ బాధ నుండి త్వరగానే తేరుకుంటున్నాను అన్నట్లు ఎప్పటికప్పుడు తన సినిమా ప్రమోషన్స్కి సంబంధించిన విషయాలను కూడా అందరితో పంచుకుంటూ వచ్చింది. ఇలాంటి నేపథ్యంలోనే ఒకానొక ఇదిలా ఉంటే ఒకానొక సందర్భంలో ఆమె దర్శ ఆమె నటించిన సిటాడెల్ సినిమా డైరెక్టర్తో ప్రేమలో పడ్డది అంటూ కొన్ని కొన్ని రూమర్స్ కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. అలా సమంత ఇప్పుడు తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని, అది కూడా ఎప్పుడైతే నాగచైతన్య రెండో పెళ్లి జరిగిందో అలాంటి నేపథ్యంలోనే ఇన్స్టా తన పెట్టిన తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని పెట్టిన ఓ పోస్ట్ తన రెండో పెళ్లి గురించి ఓ షాకింగ్ నిజాన్ని బయటపెట్టింది. ఇక ఆవిడ చెప్పుకొస్తూ రెండు వేల ఇరవై ఐదులో తనకంటూ ప్రత్యేకమైన కోరికలంటూ ఏమీ లేవని, తనని అర్థం చేసుకునే ఒక మంచి సోల్మేట్ కోసం ఎదురు చూస్తున్నానని, అలాంటి భాగస్వామి గనుక దొరికితే పెళ్లి చేసుకుని పిల్లల్ని కని మిగతా జీవితాన్ని అంతా హ్యాపీగా గడిపేయాలని కోరికగా ఉందట. అంతేకాదు, పైగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పలు సినిమా ప్రమోషన్స్తోనూ మరిన్ని ఆఫర్లతోనూ ఇంకా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవ్వాలని అనుకుంటున్నాను అంటూ అంటూ తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఈ విషయాన్ని పోస్ట్ చేయడం నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఓ పక్క ఆమె నటించిన సిటాడెల్ హన్నీ బన్నీ మూవీ డైరెక్టర్తో ప్రేమలో పడింది అంటూ ఆ మధ్య కాలంలో ఎన్నో రూమర్స్ నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు దాన్ని కనెక్ట్ చేస్తూ రెండు వేల ఇరవై ఐదులో తను జీవిత భాగస్వామి కోసం ఎదురు చూస్తున్నాను అంటూ ఆవిడ పెట్టిన పోస్ట్ ఆసక్తికరంగా మారింది. అదండి అసలు సంగతి. మరి ఎప్పుడైతే నాగచైతన్య పెళ్లి చేసుకున్నాడో ఆ తర్వాత సమంత కూడా ఎన్నో రకరకాల విషయాల్ని పంచుకుంటూ వచ్చిన నేపథ్యంలోనే తన రెండో పెళ్లి గురించి ఆవిడ బయటపెట్టిన ఈ షాకింగ్ నిజం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.